హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. ముందుగా మనందరికీ ఈరోజు 78వ స్వతంత్ర దినోత్సవం కనుక మీ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day. ఈరోజు దేవుడు మనకిచ్చిన జీవాహారము గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనము. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులయ్యుండుడి. Galatians chapter 5 verse 13. For brethren, you have been called unto liberty. Only use not liberty for an occasion to the flesh, but by love serve one another. Hallelujah. Amen. మనమందరము దేవాది దేవునిలో స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడిన వారము. ఇక్కడ మనము మూడు విషయాలు ఈరోజు ధ్యానిస్తాం. ఒకటి, మన పిలుపు. రెండవది, శారీరక క్రియలను జయించుట. మూడవదిగా ప్రేమ విషయంలో దాసులైండుట. ప్రభువు మనల్ని పిలుచుకున్నారు. రోమీయులకు 8వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యమిస్తున్నాడు. మనము దాసత్యము కింద ఉండుటకు కాదు, కానీ దత్తపుత్రాత్మను పొందిన వారై మనము దేవుని వారసులుగా ఉన్నవారము. అందువల్లనే అబ్బా తండ్రి అని ఆయనకు మొరపెట్టుచున్నాము. మానవ జాతికి మూలపురుషుడైన ఆదాము ద్వారా సంక్రమించినటువంటి పాపపు దాస్యమును కాడి కింద ఉన్న మనల్నందరినీ కూడా యేసుక్రీస్తు వారు తన రక్తము క్రయధనముగా చెల్లించి మనల్ని విడిపించి ఉన్నారు. ఆ రక్తము వలన నీకు నాకు స్వాతంత్రము కలిగినది. కనుక మనము దేనికి బానిసలుగా ఉండకూడదు. బానిసత్వం అన్నది ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి, తండ్రి అయిన దేవునికి అయిష్టమైన కార్యం. అందువలనే ఇశ్రాయేలీయులను ప్రభు ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించి వాగ్దాన దేశమునకు నడిపించారు. మనల్నందరినీ కూడా ఈ లోకంలో ఉన్న పాపపు కాడి కింద నుంచి విడిపించి మనమందరము పరలోక వారసులకు అగుటకు ఆయన మనల్ని పిలుచుకున్నవాడు. రెండవదిగా శరీర క్రియలను మనము జయించాలని వాక్యం సెలవు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5, 6, 7 వచనములు చదివినట్లయితే, శరీరానుసారులు శరీర విషయముల మీద మనసునంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసునంతురు. శరీరానుసారమైన మనసు మరణమని సెలవిస్తున్నది. మనము శరీరముతో జరిగించు ప్రతి కార్యమును, ప్రతి పనిని దేవుని ఎదుట లెక్క అప్పజెప్పాలని మనము గుర్తుంచుకొని బ్రతకాలి. ప్రియ సహోదరి సహోదరుల, బహు జాగ్రత్త కలిగి మనము జీవించాలి. యోసేపు వలె పొరుగువాని భార్యను చూచినప్పుడు దేవుని ఎదుట నేను ఇంత దుష్కార్యమును ఏ విధంగా జరిగించవలనని పాపమును విడిచి పారిపోవాలి, శరీర క్రియలను జరిగించాలి. యోబు వలె నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను, కన్యకను నేను ఏ విధంగా చూస్తానని నీవు నీ జీవితానికి దేవునికి ఒక నిబంధన చేసుకోవాలి. ఆయన ప్రతిదానిని చూస్తున్నాడు, లెక్కిస్తున్నాడు. కనుక మనము బహు జాగ్రత్తగా జీవించాలి. శరీర విషయంలో మనము ఏ విధమైన పాపములకు లొంగిపోకుండా జాగ్రత్త పడాలి. మన శరీరమైన దేవాలయం అని గుర్తుంచుకోవాలి. ఎల్లప్పుడూ పరిశుద్ధముగా బ్రతకాలి. నా దేవాలయము పాడు చేసిన వాడిని నేను పాడు చేస్తానని ప్రభు సెలవిస్తున్నారు. కనుక దురలవాట్లకు, మీరు తింటున్న వాటిని, తాగుతున్న వాటి విషయంలో కూడా దేవునికి లెక్క అప్పచెప్పాలని జ్ఞాపకం ఉంచుకొని భయం కలిగి జీవించండి. మూడవదిగా ప్రేమ విషయంలో దాసులై ఉండండి అంటున్నారు. మనము పాపపు విషయంలో జయించి దాని కాడి కింద ఉండకుండా స్వతంత్రమై ఉండాలి. కానీ పాపమునకు దాసులై ఉండకూడదు. కానీ ప్రేమ విషయంలో దాసులై ఉండమంటున్నారు. ఒకరినొకడు ప్రేమ విషయంలో మనము హెచ్చించుకోవాలి. ఒకరిని కంటే ఒకరిని యోగ్యులుగా ఎంచుకోవాలి. ఒకరిని నీవు తగ్గించి మాట్లాడకూడదు. ప్రభువు మనల్ని దాస్యపు కాడి కింద నుంచి విడుదల చేసి ఉన్నారు. విశ్వాస మూలంగా నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాం. ప్రభువు నిన్ను వలని పొరుగువారిని ప్రేమించమని సెలవిచ్చును, నీ శత్రువుల గురించి ప్రార్థించమని సెలవిచ్చినాడు. కనుక మనం ఇవన్నీ చేసినట్లయితే ఆయనతో సమాధానముగా ఉన్నట్లు, లేదంటే ప్రభువునకు నీకు వైరం వస్తుంది. దేవుడితో సమాధానం కలిగి ఉండటం మన జీవితంలో ఎంతగానో అవసరం. దేవుడు ఈ మూడు విషయాల్లో మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా ఉండులాగున లీడ్ చేయనట్లు మిమ్మల్ని అందరినీ పరిశుద్ధాత్మ చేతులకు సమర్పిస్తుంటున్నాను. ఈరోజు జీవాహారమును దేవుడు మీ హృదయంలో భద్రపరిచి ఫలింపజేయునుగాక. ఆమెన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నా విడుదల కొరకు నాయనా, నా స్వాతంత్రం కొరకు ప్రాణాన్ని బలిగా అర్పించి నన్ను విడిపించిన ప్రేమామయుడు తండ్రి. ఇక ఏ దాస్యమునకు నాకు పొత్తు లేదు తండ్రి. ఏ పాపమునకు, ఏ అంధకార కార్యములకు నాలో తావు లేదు తండ్రి అంటూ ప్రభువ వాక్యము ద్వారా గద్దించబడి వారి ప్రవర్తన సరి చేసుకుంటూ నీ సన్నిధిని మోకరించిన బిడ్డలున్నారు తండ్రి. సహాయము చేయండి, వారిని మరింతగా బలపరచండి. ఈ లోకంలో నీతో ఉండడానికి, నీతో బ్రతకడానికి ఏదైతే తండ్రి అడ్డుకొనదో ఆ కాడిని విడుదల చేయండి. ఆ కాడి నుంచి ప్రభు వారిని విడిపించండి. ప్రతి బంధకముల నుంచి వారిని దూరపరచండి. సతాన్ను కాళ్ళ కింద చితకదొక్కించండి. జయించుటకు సహాయము చేయండి. జయించుటకు మేము పుట్టిన వారమని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువా, నీ యొక్క రక్తంలో ప్రతిదాన్ని జయించు భాగ్యమును దయచేయండి. ప్రతి వారిని మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ సంఘమును, సంఘ కాపరులను, మిశ్ర ఎవాంజలిస్టులను, పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపజేయమని త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a great day. Once again, happy Independence Day all.